ఈ ఆత్మని శస్త్రాలు, ఆయుధాలు ఏమీ చేయలేవు. అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. కానీ సైంటిఫిక్గా ఆలోచించండి, పంచభూతాలతో నిర్మించబడిన మన శరీరం, దీన్ని నడిపించేది ఆత్మ లేదా శరీరం ఆత్మని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా? అందరిది ఒకటే ప్రశ్న, నేను ఎవరు? ఈ బాడీలో ఉంది అన్నీ చూస్తున్న ఆ నేను ఎక్కడి నుంచి వచ్చింది? Let's decode ఆత్మ. సైన్స్ ప్రకారం ఈ బాడీలో ప్రతి యాటమ్, చాలా సెల్స్ ఇయర్స్లో రీప్లేస్ అవుతుంటాయి. బాడీ కాన్స్టెంట్గా మారుతూ ఉంటుంది. కానీ మన అవేర్నెస్, మన I am అన్న ఫీలింగ్, నేను అన్న ఫీలింగ్ సేమ్గా అనిపిస్తుంది. సో బాడీ కాదంటే అన్చేంజ్డ్గా మిగిలింది ఏంటి? Quantum Mechanics లో సింపుల్ రూల్ ఒకటి ఉంది, Observer లేకపోతే మెజర్మెంట్ లేదు అని. Aerospace science లో కూడా Reference Frame లేకపోతే యూనివర్స్ని క్యాలిక్యులేట్ చేయలేం మనం. అంటే సైన్స్ని మెజర్ చెయ్యాలి అంటే ఒక Reference Frame కావాలి. అబ్జర్వేషన్ అంటే మెజర్మెంట్ ఇంటరాక్షన్. ఇక్కడ సనాతన ధర్మం యాంగిల్లో చూస్తే ఆత్మ అంటే బాడీ కాదు, ఆత్మ అంటే సాక్షి. చూస్తుంది కానీ చూడబడదు. మన కృష్ణ పరమాత్మ డిస్క్రైబ్ చేసినట్టు పాత వస్త్రాలను విడిచి మనిషి కొత్త వస్త్రాలు ధరించినట్టు ఆత్మ పాత శరీరాలను విడిచి కొత్త శరీరాలను స్వీకరిస్తుంది అని. అంటే ఇక్కడ ఆత్మ మాత్రమే సాక్షిలా ఉంటుంది. ఇప్పుడు మన ఇతిహాసాలు, గ్రంథాలు ఈ ట్రూత్ని డైరెక్ట్గా కాదు సింబాలిజంతో ప్రిజర్వ్ చేశాయి. సనాతన ధర్మం దీనికి క్లియర్ క్లారిటీ ఇచ్చింది. కానీ సైన్స్ ఆ క్లారిటీని అర్థం చేసుకోవడానికి ఇంకా ప్రయత్నం చేస్తుంది. ఈ Observer బయట ఉన్న రూపం మాత్రమే కాదు, ఇది మన లోపల ఉంది, మన అవేర్నెస్లో ఉంది, మన కాన్షియస్నెస్లో ఉంది. మీ జీవితంలో జరిగే ప్రతి అనుభవాన్ని సైలెంట్గా చూస్తున్న ఆ సాక్షి, శేషపాన్పు పైన నిద్రపోతున్న ఆ విష్ణుమూర్తి ఒక దేవుడు బయట చూస్తున్నాడు అని మాత్రమే కాదు, అది ఒక సింబల్. విష్ణు తత్వం అంటే సర్వవ్యాపక సాక్షి, అది వేరు కాదు, అది మీలో ఉన్న ఆ అబ్జర్వరే. ఆత్మ అంటే విష్ణు తత్వమే. That's it. Namo Narayana. This is Raghu Vamsi signing off.